ఎలాగొచ్చేసి ప్రేమిస్తున్నాడు తన ప్రజలని, వాళ్ళ బిడ్డలను కూడా అలాగే ప్రేమించాలి. వాళ్ళ బిడ్డలకేమో ఫారెన్ ఎడ్యుకేషన్, మన బిడ్డలకేమో అమ్మ ఒడి పథకం, నాడు నేడు పథకం, తల్లికి వందనం, ఇట్లాంటి పేర్లు పెట్టి పిల్లలకి విద్యలు అంటారు. వాళ్ళకి సరైన మల్టీ స్పెషాలిటీ వైద్య విధానం వాళ్ళకి, వాళ్ళ బిడ్డలకి, మనల్ని పాలించే పాలకులు వాళ్ళ బిడ్డలకి మల్టీ స్పెషాలిటీ వైద్య విధానం. మనకి ప్రభుత్వ ఆసుపత్రిలో గతి ఉండదు, ఆరోగ్యశ్రీ పథకానికి కూడా సరిగా అమలు ఉండదు. ఈ విధానం మన విధానం. మనం వాళ్ళకి ఎందుకు ఉపయోగపడతాము? ప్రతి ఇళ్లలో ఎవరెవరు తాగుతారో వాళ్ళందరూ వీళ్ళకి పెట్టుబడిదారులు అనమాట. వాళ్ళ ఇళ్లలో సంపద మొత్తం తీసుకొచ్చి వీళ్ళ వైన్ షాప్ లో పెట్టినప్పుడు ఈ రాజకీయ పార్టీలు, ఈ నేతలు వాళ్ళు బాగుంటారు అన్నమాట. ఈ రాజకీయ విధానాలు కుళ్ళిపోయిన రాజకీయ విధానాలు, కుళ్ళిపోయిన రాజకీయ విధానాలు ఈ దేశానికి, ఈ దేశంలో ప్రజలకి మత సామరస్యానికి, సమానత్వానికి ఏ విధంగా తోడ్పడదు. కనుక మనం గుర్తించాలి. సరేనయ్యా, ఉపరాష్ట్రపతి ఎన్నికలకి ఇప్పుడు ఏంది ప్రాబ్లం? మనకి ఓటు లేదు కదా, మనమైతే ఓటు అక్కడ చెల్లదు, మనకి ఇప్పుడు ఓటు లేదు. మన రాష్ట్రంలో మనం ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు ఉన్నారు కదా, మన రాష్ట్రంలో రాజ్యసభ, లోక్సభ ఎంపీలు ఉన్నారు కదా. మన దేశంలో, ఈ ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలో ఈ కూటమి ప్రభుత్వాల కోసం ఓట్లు వేసే ఎన్నికలైతే ఇది కాదు. ముర్ము గారు రాష్ట్రపతి అయ్యారు. మేము ఒక ఎస్టీకి వచ్చేసి రాష్ట్రపతి హోదా ఇచ్చాం. ఇంతకుముందు అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతి అయ్యారు. ఆహా, మా బీజేపీ వచ్చేసి ఒక ముస్లింకి ఛాన్స్ ఇచ్చింది. ముస్లిం మీకు వ్యతిరేకి అని అంటున్నారు, విరోధి అని అంటున్నారు. ముస్లింకి మేము ఛాన్స్ ఇచ్చాము అంటున్నారు. మీరేం మనుషులయ్యా మీరు? ఏ మాట అయినా చక్రంగా ఒక్కటి మాట్లాడరు. సరే, ఆయన ఏం చేశారు? నీతిగా నిజాయితీగా బతికారు. గోత్ర కలవరం జరిగినప్పుడు ఆయన ఏమన్నా చేయగలిగారా? లేదు, మూగమీదే కదా ఉన్నారు. ఇది ఆయన మైనస్. సరే, ముర్ము గారు ఏం చేశారు? స్త్రీలకి మణిపూర్ ఘటనలో నగ్నపరిచి స్త్రీలని ఊరేగింపుగా తీసుకెళ్లినప్పుడు, ఎంతో మందిని అక్కడ హింసించినప్పుడు, అత్యాచారం చేసినప్పుడు ఈ ముర్ము గారు ఏమన్నా న్యాయం చేయగలిగారా? లేదు. మరి ఇలాంటి వాళ్ళు ఎందుకు ఆ పదవి? జాతీయ పతాకాన్ని ఎగరేసే అర్హతను కూడా లేని వాళ్ళు వీళ్ళు. వీళ్ళందరికీ వచ్చేసి ఈ భారతదేశంలో ఉన్నత పదవులు అవసరమా? మణిపూర్ ఘటన మీద నేను 16 రోజులు నిరాహార దీక్ష చేశాను. అనుమతి అడిగి విజయవాడ ధర్నా చౌక్ లో నాకు అనుమతి ఇవ్వనందున, అనుమతి ఇస్తే రిలే నిరాహార దీక్ష అని చెప్పాను. మీరు అనుమతి ఇవ్వకపోతే ఆమరణ నిరాహార దీక్ష అన్నాను. ఆమరణ నిరాహార దీక్ష కొనసాగించాను. అప్పుడు కలెక్టర్ గా ఉన్న ఢిల్లీరావు గారు, అయ్యగారు నాకు అనుమతి ఇవ్వమని కోరారు పోలీసుకి. అప్పుడు పోలీసు ఆ డిపార్ట్మెంట్ 2 రోజులు ధర్నా చౌక్లో నాకు అనుమతి ఇచ్చింది. ఆ పని ఏదో ముందే చేసి ఉండొచ్చుగా, చేయలా, బెదిరించి చూశారు నన్ను. ఆ తర్వాత 2 రోజులు నిరాహార దీక్ష అక్కడ చేపట్టాను. అది అయిపోయినాక మళ్ళీ ఒక వారం 2-3 రోజులు డిఫరెన్స్ లో మళ్ళీ నెల్లూరులో వారం రోజులు నిరాహార దీక్ష చేశాను. నేను నా జీవితంలో స్త్రీల కోసం పోరాడుతున్నా, ప్రజాస్వామ్య రక్షణ కోసం పోరాడుతున్నా, 33% పార్లమెంట్ లో రిజర్వేషన్ కోసం పోరాడాను, 810 కిలోమీటర్లు పాదయాత్ర చేశాను. నేను ఢిల్లీకి వెళ్లి నా కూతురు నేను అక్కడ నిరాహార దీక్ష చేపట్టాను. నా తోటి నా సహచరులు పాదయాత్రలో చేపట్టారు. మోడీ గారి ఆఫీస్ ఎదురులో నిరాహార దీక్ష చేశాను. ఎంపీలకి, మినిస్టర్లకి, సెంట్రల్ మినిస్టర్లకి వినతి పత్రాలు ఇచ్చాను. ప్రత్యేక హోదా కోసం పోరాడాను. ఇక్కడ ప్రత్యేక ప్యాకేజీ తీసుకొని సైలెంట్ అయిపోయారు. పార్టీలు బాగున్నారు. ప్రత్యేక హోదా వచ్చింటే మనము మన బిడ్డలు అందరూ బాగుండేవాళ్ళు. మన బిడ్డల జీవితానికి సమాధులు కడుతున్నారు వీళ్ళు. వీళ్ళని రాజకీయ నాయకులను మీరు ఎలాగ అంగీకరిస్తున్నారు? ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరుగుతుంది. వీళ్ళు సిపి రాధాకృష్ణన్ ఎవరు? ఆర్ఎస్ఎస్ కరుడు కట్టిన ఆర్ఎస్ఎస్ వాది. ఆయన ఇప్పుడు ఉపరాష్ట్రపతి అయితే ఏం చేస్తారు? ఇక్కడ సుదర్శన్ రెడ్డి గారు తెచ్చి ఉన్నారు ఇండియా కూటమి తరఫున. ఈయన ఉపరాష్ట్రపతి అయితే మేలా, మనకి ఎవరైతే మేలు అనంటే రాధాకృష్ణన్ గారికి ఓటేస్తే ఆయన ఆ పార్టీలకి, పార్టీ సిద్ధాంతాలకి, కూటమికి కట్టుబడి ఉంటారు. మరి సుదర్శన్ రెడ్డి గారికి ఓటేస్తే ఆయన ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తి. ఆయన న్యాయాన్ని, ధర్మాన్ని, చట్టాన్ని కాపాడి తన జీవిత కాలంలో పోరాడిన వ్యక్తి. ఆయన ఇంతవరకు తన జీవిత కాలంలో సాధారణ పేద వ్యక్తికి కూడా మంచిగా వచ్చేసి తీర్పునిచ్చిన ఘనత ఆయనది సుదర్శన్ రెడ్డి గారిది. అలాంటి సుదర్శన్ రెడ్డి గారికి ఓటేయడం వల్ల ఉపరాష్ట్రపతి ఎన్నికలలో ప్రజాస్వామ్యానికి రక్షణ కలుగుతుంది. మన ప్రజాప్రతినిధులు రాజ్యసభలో మాట్లాడేటప్పుడు రాజ్యసభలో చైర్మన్ ఎవరు? ఉపరాష్ట్రపతి. అక్కడ ఆయనకి సమయాన్ని అందరికీ రూలింగ్ పార్టీ కావచ్చు, అపోజిషన్ పార్టీ కావచ్చు, సమానంగా సమయాన్ని కేటాయించాలి. వివాదాలు బిల్లులు పెట్టినప్పుడు దాని మీద వివాదాలు న్యాయంగా సమతుల్యంగా జరిపించాలి. అందుకు గాను మనకి అవసరమైనది సమధర్మం, సమానత్వం, న్యాయం, ధర్మం, చట్టం కాపాడే ఒక వ్యక్తి. దానికి అర్హుడు ఎవరు? సుదర్శన్ రెడ్డి అర్హుడు. కనుక సుదర్శన్ రెడ్డి గారికి ఓట్లు వేయడం అవసరం. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి, వైసీపీకి, అలాగే వైఎస్ఆర్సీపీ, వైసీపీ పార్టీకి, మన జనసేన పార్టీకి ఇక్కడ కోరిక ముందు పెడుతున్నాను ఆంధ్రప్రదేశ్ లో, అలాగే భారతదేశంలో ఉన్న పార్టీలకి ఒక కోరిక ముందు పెడుతున్నాను. మీరు మీ ఎంపీలు, రాజ్యసభ, లోక్సభ ఎంపీలు, మీరందరూ 245 మంది రాజ్యసభ ఎంపీలు, 543 మంది లోక్సభ ఎంపీలు, అలాగే వీళ్ళ ఒక 5 లోక్సభలో ఎన్నికలు ఏదో ఉన్నాయి, ఉప ఎన్నికలు, రాజ్యసభలో ఒకటి ఏదో పెండింగ్ లో ఉంది. ఇలాగా ఇన్నిటి మీద వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు న్యాయంగా, ధర్మంగా, చట్టపరంగా ఓటును వేయగలిగితే ప్రజాస్వామ్యానికి రక్షణ. పార్టీ విధమైన ఒక క్యాండిడేట్ కు ఓటేస్తే ఆ ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి ఈ దేశానికి, ప్రజాస్వామ్యానికి రక్షణగా ఉండలేరు. ఆ పార్టీ సిద్ధాంతాలకి మాత్రమే వాళ్ళు కట్టుబడి ఉంటారు. కనుకని మన నాయకులకి మీరు లేఖల్ని రాయండి. అయ్యా మనకేం పోయిందిలే, మనకెందుకులేని మనం కొంచెం ఉండకూడదు. మన బిడ్డల జీవితాలకు మనం సమాధులు కడుతున్నాం. మన పెద్దల సమాధులు కట్టారు, డబ్బులు తీసుకొని ఓటేయడాలు, దొంగని నాయకుడిని పరిచయం చేయడాలు. దాని మీద ప్రాయశ్చిత్తం చేసుకునే విధంగా ఈ ప్రజాస్వామ్య రక్షణే ప్రజల రక్షణను గుర్తించండి. కనుకనే వీళ్ళకి లేఖ రాయండి. మీరు గనక ఈ ఎన్నికల్లో సుదర్శన్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించకపోతే రానున్న సార్వత్రిక ఎన్నికలు వచ్చేటప్పుడు మా ఓటుని ఉపయోగించి మీకు రాజకీయ జీవితం లేకుండా చేస్తామనే ఒక ఎదిరి లేఖలో ముందుగా పొందుపరచండి. అప్పుడు మనకి న్యాయం జరుగుద్ది, లేకుంటే మనకి న్యాయం జరగదు. నాకు ఏం లాభం దీని మూలంగా? నేను ఒక రాజకీయ నేతనా కాను, నేను ఒక ప్రజాస్వామ్య సేవకుడిని, నేను ఒక గాంధీయవాదిని, నేను ఒక అంబేద్కర్ వాదిని. నేను గాంధీ, నాలో అంబేద్కర్ గా దండి యాత్ర అనే పేరుతో దేశ ప్రజాస్వామ్య రక్షణకి, స్త్రీల రక్షణ, స్త్రీ రక్షణ లేని స్వాతంత్రం స్వాతంత్రం కానే కాదని దేశ ఒక శ్రేయస్సు కోసం, భావితరాల రక్షణ కోసం పోరాడుతున్న వ్యక్తిని. టైఫాయిడ్ జ్వరం నాకు రిజల్ట్ కూడా ఉంది, బ్లడ్ రిజల్ట్ ఉంది. నేను హాస్పిటల్కి వెళ్ళాను, మందులు వాడను, నేను తినే ఫుడ్తోనే కంట్రోల్ చేసుకుంటాను. 20 రోజులు 25 రోజులు ఈ కాలంలో నాకు అనారోగ్యంగా ఉండా కూడా ఈ ప్రచారాన్ని ఎండనగా చూడకుండా చేస్తున్నాను. మన బిడ్డల జీవితానికి బలమైన పునాదులే ప్రజాస్వామ్య రక్షణ. వాళ్ళకి సమాధులు కట్టమాకండి, దయచేసి లేఖల్ని రాయండి. ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి రాయండి. ఇలాంటి ఒక మంచి మార్పు కోసం మనం ఒక చిన్న పని కూడా చెయ్యకపోతే, ఓటుకు మాత్రం చేజాపి డబ్బు తీసుకుంటే ప్రజాస్వామ్యం కోమాలోనే ఉంటది. ప్రజాస్వామ్యం తెలివిగా ఉండాలి, ప్రజాస్వామ్యం రక్షణగా ఉండాలి. ప్రజాస్వామ్యం కన్నా రక్షణకు అవసరం మన ప్రజలకు ఇంకొకటి లేదు. మద్యపాన నిషేధం కన్నా రక్షణకు అవసరం స్త్రీలకు మరొకటి లేదు. కనుకని ఎలాంటి వాళ్ళు వీళ్ళు? రాధాకృష్ణన్ ఎవరు? ఆర్ఎస్ఎస్ వాదని చెప్పాను. గాంధీ సిద్ధాంతాలని, గాంధీ వాదిని వీళ్ళందరూ చంపుతున్న వాళ్ళు. గాంధీ గారిని చంపారు, గాంధీ సిద్ధాంతాలను చంపుతున్నారు. పార్లమెంట్ మొత్తం వాళ్లే వ్యాపించారు. వీళ్ళు దేవుడి పేరు చెప్పి ఓట్లు అడిగే వాళ్ళే కానీ దేశానికి సేవ చేసి జైలుకు పోయి ఓట్లు అడిగే వాళ్ళు కారు వీళ్ళు.
దేశాన్ని దోసుకునే వాళ్ళే. ఎన్నో మైనస్ పాయింట్లు వీళ్ళకి ఉన్నా కూడా వీళ్ళ పరిపాలన పోతే అవన్నీ బయటకు వస్తుంది. రాహుల్ గాంధీ గారు ఒక్కరు మాత్రమే కాంగ్రెస్ పార్టీలో అందరూ నీతిగా నిజాయితీగా పోరాడలేకుండా ఈ పరిస్థితి చూస్తున్నాను. నాకు కాంగ్రెస్ పార్టీ మీద కూడా చాలా బాధ ఉంది, అసలు ప్రజల కోసం సరిగా పోరాడట్లేదని. రాహుల్ గాంధీ ఒక్కరు మాత్రమే దానిలో తీవ్రంగా పోరాడుతున్నారు, ప్రాణానికి తెగించి పోరాడుతున్నారు. ఒకే ఒక వ్యక్తి ఇంత తెగించినప్పుడు ఆ పార్టీ ఎందుకు అలా ఉంది? కనుకనే తన కూడా ఉన్న మద్దతు పార్టీలు సరైన పార్టీలు కావు, అయినా కూడా వేరే దారి లేదు. ఇది రాజకీయ ఇది అలాంటి పరిస్థితి. దీని నుంచి మనం మేల్కోవాలంటే మంచి పాలనకై అడుగులు వేయాలి. నేను ఏ పార్టీకి సాధకంగా మాట్లాడను, ధర్మానికి సాధకంగా ఉంటాను. రేపు కాంగ్రెస్ ప్రభుత్వం సెంట్రల్లో వస్తే ఆ వాటిలో ఉండే లోపాలను బహిరంగంగా మీకు ఎత్తి చెప్పే స్థాయిలోనే ఉంటాను. ఎప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు చూడండి, ప్రజాస్వామ్య పద్ధతితో ఒక